నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన పులుసు రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే చామదుంపల పులుసు అండి. చామగడ్డలు అని కూడా అంటారు. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడివేడి రాగి సంగట్లో కానీ, అన్నంలో కానీ, రోటీ చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక పావు కేజీ చామదుంపల్ని శుభ్రంగా కడిగి ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసి పెట్టేశానండి. ఎందుకంటే కొద్దిగా మట్టిగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా ఒక 4-5 సార్లు బాగా కడిగేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటాయండి చామదుంపలు అనేది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారండి పెద్దవాళ్ళు. ఇప్పుడు ముందుగా ఈ చామదుంపల్ని మనం ఉడికించుకోవాలండి. కర్రీ చేసుకునే ముందు ఒక కుక్కర్ తీసేసుకున్నానండి. ఆ చామదుంపల్ని అందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకోవాలి. జస్ట్ ఒకసారి కలిపేసేసుకొని ఇంకా కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒకే ఒక విజిల్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టామంటే కూడా మరీ మెత్తగా అయిపోతాయండి. కరెక్ట్గా ఉడికితేనే మనకు ఆ కర్రీ అనేది మనకు టేస్టీగా ఉంటుందండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదు. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం చూస్తే కరెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. మామూలు మనం ఆలు ఉడికించుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అండి. ఇప్పుడు ఈ చామదుంపల్ని వడకట్టేసుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత పైన పొట్టు అనేది తీసేసుకోవాలి. ఇక ఇక్కడ నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టానండి. తర్వాత అవి చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసుకొని చూడండి, కొంచెం పెద్దగా ఉన్నవి ఒకదాన్ని రెండుగా కట్ చేశాను. కొంచెం చిన్నగా ఉన్నవి అలాగే ఒలిచి వేసేస్తానండి డైరెక్ట్గా. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి కుండ పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేశాను. ఇంకా పోపు దినుసులండి, ఆవాలు పావు టీ స్పూన్, మినప్పప్పు పావు టీ స్పూన్, అలాగే పచ్చిశనగపప్పు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. ఇంకా పులుసు కర్రీ కాబట్టి కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసేసాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిపోయాయి. ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసేసాను. అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసానండి. ఈ వెల్లుల్లి అనేది ఈ పులుసుకి మంచి టేస్ట్ అనేది ఇస్తుందండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసేసాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా పచ్చికరివేపాకు వేసి ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. మరి ఈ పులుసు కర్రీకి ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా దూరగా ఉంటేనే బాగుంటుందండి ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు వేగాయన్నమాట. ఇంకా ముందుగా ఈ కట్ చేసి పెట్టుకున్నాను కదా అండి చామదుంప ముక్కల్ని, అవి ఇందులో వేసేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసాను. చామదుంపలు కొద్దిగా మనకు లైట్గా కొద్దిగా జిగురులాగా ఉంటుందండి. సో అందుకని మనం ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చితో పాటు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నామంటే ఆ జిగురు అనేది లేకుండా కర్రీ అనేది మనకు టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు ఈ చామదుంపలు. ఇప్పుడు వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇంకా ఈ కారం పొడి ఇవన్నీ వేసేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసాను. ముందుగా ఉడికించేటప్పుడు చామదుంపలు కొద్దిగా వేసాను కదా, కాబట్టి ఇంకా చూసి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేసేసుకోవాలండి. టమాటోలు నేను ముందు వేయనండి, కొంచెం లైట్గా వేగితేనే బాగుంటుందండి ఇలాంటి పులుసు కర్రీల్లోకి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసానండి, అదంతా మాడకుండా. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు బాగా వేగిపోయింది. ఇంకా చింతపండుని నేను రసం తీసి పెట్టుకున్నానండి. అలా పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పిలో కూడా ఇంకొంచెం మన కర్రీకి ఎంత పులుపు కారం సరిపడా చూసేసుకొని నీళ్ళు అనేది వేసేసుకోవాలి. కొంచెం ఇలాంటి పులుసు కర్రీలు కొద్దిగా పుల్లగా కారంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసానండి చివరగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఈ విధంగా ఉండాలండి, మరీ పలుచుగా ఉన్నా కూడా బాగుండదు. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా కూడా అయిపోతుంది. బాగుంటుందండి, పుల్ల పుల్లంగా కారం కారంగా వేడి వేడి రాగి సంగటి చేసేసుకొని ఈ చామదుంపల కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసానండి చివరగా. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, చూసారు కదా. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను అలా కూడా చేస్తాను, ఈ విధంగా కూడా చేస్తానండి. మీకు ఇష్టమైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, చామదుంపల పులుసుని నేను ఎలా ప్రిపేర్ చేశానో తప్పకుండా ట్రై చేయండి. రాగి సంగటిలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.